హాయ్ గాయ్స్, ఈరోజు అయితే పాయసం చేయబోతుంది మా అమ్మ. దాంట్లో కావాల్సినవి మీకు నేను చూపిస్తాను అనమాట. పాయసం చేయటానికి ఏమేమి కావాలో ఇగో పావు కిలో సబ్బియ్యము, సేమియా ప్యాకెటు, యాలకులు, జీడిపప్పు, ఎండు ద్రాక్షలు, అలాగే ఇదిగో పాలు. మేము కాగబెట్టు ఎసురు పోసుకోవటానికి ఇప్పుడు స్టవ్ ముట్టించిద్ది. ఇప్పుడైతే ఇది పెట్టుకోవాలన్నమాట బౌను. ఇదిగో ఇప్పుడు ఎసురు పోతుంది. 2 చెమ్ములు పోసింది. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. అవి బాగా మరిగినాక అప్పుడు ఇంకా సబ్బియ్యం వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఎసురు పోసింది కదా, సబ్బియ్యం నానబెట్టుకోవాలన్నమాట. ఎసురు కాగేలోగా ఆ నీళ్ళు బాగా తెరలేలోగా ఈ సబ్బియ్యం నానబెట్టుకొని నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే పాయసం సూపర్గా ఉంటుంది. పావు గంట నానబెట్టుకోవాలన్నమాట సబ్బియ్యము. ఇప్పుడైతే ఇదిగో ఎసురు అయితే బాగా తెరులుతుంది అనమాట, చూడండి. ఇప్పుడైతే ఈ నానబెట్టిన సబ్బియ్యము జల్లిల గిన్నెలో వడేసుకోవాలన్నమాట. శుభ్రంగా దేవి జల్లిల గిన్నెలో వేసుకోవాలన్నమాట సబ్బియ్యము. ఎండు ద్రాక్షాలు కూడా నానబెట్టుకోవాలన్నమాట. ఇగో గ్లాసులో నానబెట్టుకుంటే బాగుండిద్ది అనమాట పాయసానికి. ఇప్పుడైతే ఆ సబ్బియ్యం దేవేసుకున్నాం కదా నీళ్ళలో నుంచి, ఇప్పుడు నెయ్యి వేసి కలుపుకోవాలన్నమాట. ఒక స్పూన్ వేసింది. ఏంటంటే నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట పాయసం. ఇప్పుడైతే ఇంకా నెయ్యి వేసి కలుపుకున్న సబ్బియ్యంలో ఎసురులో వేయటమేనమాట. ఎసురు కూడా బాగా కాగిందనమాట. ఇంక ఇప్పుడు వేసేసాము ఎసురులో, ఎందుకంటే ఎసురు కూడా బాగా కాగింది. బాగా మరిగినాకే ఎసురులో వేసుకోవాలి సబ్బియ్యము. ఇదిగో హాఫ్ కేజీ చక్కెర వేయాలన్నమాట పాయసంలోకి. ఇందాల చక్కెరని చూపిలేదనమాట. ఇదిగో ఇదైతే బాండీ పెట్టుకున్నాక ఇదిగో స్పూన్ నెయ్యి వేసుకొని సేమియాలు, జీడిపప్పు అవన్నీ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే జీడిపప్పు వేయించుకోవాలి. లైట్గా దోరగా వేయించుకొని జీడిపప్పు. ఇప్పుడైతే దోరగా వేగినాయి, ఇంక తీసి సేమియాలు వేసుకొని వేయించుకోవటమే.
సేమియాలు అయితే వేస్తుంది. సేమియాలు అవి కూడా కొంచెం దోరగా వేయించుకుంటే బాగుంటాయి అనమాట పాయసంలోకి. ఇదిగో ఇప్పుడైతే ఇగో సేమియాలు వేగినాయి అనమాట. ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇవన్నీ దీంట్లో ఇగో ఇందాక మనం సబ్బియ్యం వేసుకున్నాం కదా, ఇప్పుడైతే సబ్బియ్యం ఉడికినాయి. ఇప్పుడైతే ఎండు ద్రాక్షలు, జీడిపప్పు, సేమియాలు అన్నీ కలిపింది అనమాట. ఇంక ఇప్పుడు దీంట్లో వేసుకోవటమే సబ్బియ్యంలో. సేమియాలు అయితే వేసుకున్నాము చూడండి. ఇప్పుడైతే చక్కెర వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇప్పుడైతే చక్కెర వేసుకోవాలన్నమాట. ఇంకా పావు కిలోకి హాఫ్ కిలో సరిపోయిద్ది అనమాట చక్కెర. ఎందుకంటే పాయసం తీయగా ఉండాలి కదా, తీయగా ఉంటేనే టేస్టీగా ఉండిద్ది అనమాట. చూడండి, చక్కెర వేసుకున్నాక ఇట్లా కలదిప్పుకొని ఇంకా నెక్స్ట్ అయితే మూత పెట్టుకోవాలి. ఇగో సిమ్ములోనే పెట్టుకోవాలన్నమాట. అన్నీ వేసుకున్నాక సిమ్ములోనే పెట్టుకోవాలి గ్యాస్. ఫైనల్గా ఈ యాలకుల పొడి వేసుకోవాలన్నమాట. అగో యాలకుల పొడి వేస్తుంది.
వేసి తిప్పాలి. తిప్పి మూత పెట్టాలి.
ఇగో యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకుంటే పాయసంలోకి సూపర్గా ఉంటుంది అసలుకి. కానీ ఇప్పుడైతే మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకుందామండి. ఫైనల్గా అయితే అయ్యింది. చూడండి ఎలా ఉడుకుతుందో, అదిగో అలాగా ఉడకబెట్టుకోవాలన్నమాట.
ఎంత భలే వాసన,
అసలు వాసన అయితే మస్తుగా వస్తుందన్నమాట, సూపర్గా. ఇక ఫైనల్గా అయిపోయిందనమాట. ఇంకా మూత పెట్టేసుకోవాలి వాసన పోకుండా.
వాసన పోతుంది.
స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూడండి ఆపేసుకోవటమే. చల్లారినాక ఇంకా పాలు పోసుకోవాలన్నమాట. ఫైనల్గా ఇదిగో చల్లారింది చూడండి, కలిపి ఫైనల్గా ఇదిగో చల్లారింది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పాలు పోసుకోవటమే. చూడండి, అయ్యో అవి కాగబెట్టుకున్న పాలు అనమాట. అయ్యో చూడండి, అయ్యో ఇప్పుడైతే చిక్కగా వస్తుంది పాయసం. అస్సలకి స్మెల్ మామూలుగా రావట్లే. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి ఊరకట్ట. తినకూడదని నేను తినలేకపోతున్నా కానీ చూడండి అదిగో పాయసం రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి.
సూపర్గా ఉంది పాయసం, సూపర్గా కుదిరింది అనమాట. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాయసం ఇప్పుడు రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే గిన్నెలోకి పోస్తుంది అనమాట. సూపర్గా ఉంది అసలుకి, నోరు ఊరిపోతుంది అనమాట పాయసం. తినకూడదని నేను ఆగుతున్నాను. చూడండి ఎంత బాగుందో జీడిపప్పు, ఇంకా ఎండి పచ్చి కొబ్బరి కానీ ఉంటేనా ఇంకా అస్సలకి మామూలుగా ఉండదు పాయసం. పాయసం ఎలా ఉందో సూపర్ కుదిరింది పాయసం. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి మా ఛానల్కి.